హాయ్ హలో అందరికీ, welcome back to my channel R V K Jyothi vlogs. ఈరోజు వీడియో ఏంటంటే, ఇది చూస్తే మీకు అర్థమయ్యే ఉంటుంది క్రికెట్ గురించి అనేసి. నాకు క్రికెట్ అంటే చాలా ఇష్టం. నేను స్కూల్లో, కాలేజెస్లో చాలా బాగా ఆడేదాన్ని అనమాట. స్కూల్లో ఉన్నప్పుడు టీచర్స్తో ఆడేదాన్ని. బీటెక్లో ఉన్నప్పుడు మేము సెలెక్ట్ అయ్యాము క్రికెట్కి. సికింద్రాబాద్లో ఒక గ్రౌండ్ ఉంటుంది కదా, అక్కడ మేము ఇక్ఫై కాలేజెస్తో ఆడాము. జీనిట్స్ కాలేజ్ వాళ్ళు, జీనిట్స్ అంటే నారాయణమ్మ కాలేజ్ మాది. అప్పుడు చాలా బాగా ఆడేవాళ్ళం అన్నమాట. ఫస్ట్ ఇయర్ నుంచి ఫైనల్ ఇయర్ వరకు ఆడేదాన్ని. ఇలా బయటికి వెళ్ళి మంచిగా గెలిచి కప్ కూడా వచ్చింది, ఇంకా సర్టిఫికేట్ కూడా వచ్చింది. చాలా మంచిగా అనిపించేది. నాకు క్రికెట్ అంటే చాలా ఇష్టం ఉండేది. చిన్నప్పుడు మా అన్నయ్య వాళ్ళు క్రికెట్ ఆడుతుంటే చూసేవాళ్ళము. అప్పుడు ఇంట్రెస్ట్ వచ్చిందనమాట. ఇంకా స్కూల్లో కూడా మా టెన్త్ వరకు ఇంకా మా సార్ వాళ్ళతో ఆడేవాళ్ళము. అలా అలా అలవాటైపోయింది. ఇంకా బీటెక్ వరకు మంచిగా ఆడేదాన్ని. మా సార్ కూడా మంచిగా ట్రై చేస్తే ఇంటర్నేషనల్, నేషనల్ వరకు వెళ్ళొచ్చు అనేసి ఎంకరేజ్ చేశారు. కానీ ఇంకా స్టడీ డిస్టర్బ్ అవుతుంది అనేసి నేను వెళ్ళలేదు. ఇక్కడ సైనిక్ స్కూల్లో చాలా పెద్ద గ్రౌండ్ ఉంటుంది. అక్కడ పిల్లలందరూ ఆడుతుంటే క్రికెట్ ఆడతాను ఇవ్వండి అనేసి
నేను ఒక వన్ ఓవర్, ఇంకా మా సార్ కూడా ఒక వన్ ఓవర్ ఆడదామని తీసుకున్నాము. బాల్స్ అయితే చాలా ఫాస్ట్గా వేస్తున్నాడు, నాకు కొట్టడానికే వస్తలేదు.
నేను ఒక పక్కన క్రికెట్ ఆడుతుంటే మా పిల్లలు ఇద్దరు ఆడుకుంటున్నారు మంచిగా. బాల్ తగులుతుంది, కొంచెం దూరంలో ఉండండి అంటే కూడా నా వెనకాలనే ఆడుకుంటున్నారు వాళ్ళిద్దరూ. అంతే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.